హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. సుబ్రహ్మణ్య స్వామి ఈ స్థలంలో స్వయంభువుగా ప్రత్యక్షమైనట్లు పురాణాల్లో చెప్పబడింది. వేటపాటి అనే ఒక వ్యక్తికి స్వామిని తలలో నాగుపాముతో సహా ధ్యానం చేస్తుండగా స్వామి ప్రత్యక్షమయ్యారని విశ్వాసం. అప్పటి నుండి ఈ ఆలయం మహత్యం మనందరికీ తెలుస్తుంది. ఇక్కడ స్వామి మూల విరాట్ రూపంలో భూమిలోకి కొంత భాగంలోనే ఉంటుంది, పూర్తిగా కనిపించదు. ఈ ఆలయంలో ప్రత్యేకంగా సర్పదోష నివారణ పూజలు ప్రసిద్ధి. అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఇక్కడ నాగదేవత విగ్రహం కూడా విశేష ఆకర్షణగా ఉంటుంది. ఇక్కడ పూజలు చేసిన వారికి సంతానం, వివాహం, ఆరోగ్యం వంటి కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. నాగదోష నివారణకు ఇది ఒక ప్రధాన క్షేత్రంగా భావించబడుతుంది. ఇంతటి పవిత్రమైన మోపిదేవి ఆలయానికి ఒకసారి వెళితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. ఈ ఆలయం గురించి మనం గొప్పగా చెప్పాలంటే, పిల్లలు పుట్టినాక పిల్లలకి మాటలు రాకపోయినా, చెవుడు, చీము కారటం, కళ్ళు కనిపించకపోయినా, అలా ఏ పిల్లలకైనా ఉంటే వారి తల్లిదండ్రులు ఈ ఆలయానికి తీసుకువెళితే ఖచ్చితంగా మాటలు వస్తాయి. పిల్లలకున్న అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా తీరుతాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. అంతేకాకుండా వివాహం కాని ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఈ స్వామిని ఒక్కసారి దర్శిస్తే వెంబటనే వివాహం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి అనేక గుళ్ళకు తిరిగి విసిగిపోయిన భక్తులందరికీ కూడా పిల్లలు కావాలి అన్న దంపతులు ఎవరైనా ఉంటే ఈ గుడిని ఒక్కసారి దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తే తప్పకుండా సంతానం కలుగుతారని భక్తుల నమ్మకం. ఎవరికైనా మీకు పెళ్లి కాకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, మీకు చదువుల్లో ఎలాంటి మంచి ర్యాంకులు కావాలంటే ఒక్కసారి మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శిస్తే గనక మీకున్న ఆర్థిక బాధలు కానీ, సంతాన బాధలు కానీ, వివాహ బాధలు కానీ ఏమైనా తొలగిపోతాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎవరికైనా యూజ్ అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి ఒకసారి ఆ స్వామిని దర్శించుకోండి. Okay, thank you.